జూన్ 4న నీట్ యూజీ ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రకటించగా నీట్ పేపర్ లీకేజీలు, మార్కుల హెచ్చింపు తదితర అక్రమాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఫిర్యాదులు, ఆరోపణలు వెల్లువెత్తాయని, వీటిని వెంటనే రద్దు చేసి నూతనంగా నీట్ పరీక్షలు నిర్వహించాలంటూ శ్రీకాళహస్తి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో PCC state general secretary doctor Battaiah Naidu Congress party శ్రేణులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ పరీక్షల్లో సాంకేతిక లోపాలు, మాల్ ప్రాక్టీస్ జరిగినట్లు తెలుస్తోందన్నారు. బీహార్, గుజరాత్, హర్యానాల్లో జరిగిన అరెస్టులతో నీట్ పరీక్షల్లో అవినీతి స్పష్టంగా కనిపిస్తోందన్నారు. దీంతో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అక్రమాల తీరును వెల్లడిస్తోందని లేఖలో పేర్కొన్నారు. నీట్ అవకతవకల్లో కేంద్రం మౌనంగా ఉండడాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యతిరేకిస్తున్నామన్నారు. ఈ నీట్ పరీక్షా ఫలితాలను రద్దు చేసి నీట్ పరీక్షలను మళ్లీ విద్యార్థుల చేత రాయించాలంటూ, విద్యార్థుల భవిష్యత్తులను కాపాడాలంటూ ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నిర్ణయం ప్రకారం ఈరోజు నీట్ 2004లో జరిగినటువంటి అకృత్యాలు, పేపర్ లీకేజ్ అయితేనేమి ఇవన్నీ కూడా బయటికి రావటం జరిగింది. దీనిని పురస్కరించుకుని, ఎందుకురా అంటే భారతదేశంలో 24 లక్షల మంది నీట్ రాయటం జరిగింది. దానిలో 1500 మందికి ఏమంటే గ్రేస్ మార్కులు అని చెప్పేశారట. అదేవిధంగా దాదాపు 67 మందికి ఈ 720 మార్కులకి 720 రావటం శోచనీయం. ఎందుకంటే నీట్ అంటే చాలా టఫ్గా ఉంటుంది. దానికి అనేక రకాలుగా వాళ్ళు చేసుకుంటేనే వస్తాయి. సంవత్సరాలకు ఉంది, దాదాపు 2-3 సంవత్సరాలు కూడా ప్రయత్నం చేసి చదివి రాత్రినక పగలనక రాసిన వాళ్ళంతా కూడా ఇప్పుడు నిరుత్సాహపడుతున్నారు. దాన్ని మా నాయకులు కూడా, మా అపోజిషన్ లీడర్స్ అందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే లీకేజ్ అంటే నేషనల్ లెవెల్లో మోడీ గారు ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందంటే చాలా విచారకరం. ఎందుకు చెప్తున్నామంటే మధ్యప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ వ్యాపం అనే ఒక ఇది పెట్టారు, అక్కడ లీకేజ్ అయిపోయింది, అది గందరగోళం అయిపోయి దేశం మొత్తం కూడా చాలా అరాచకంగా ఈ బీజేపీ ప్రభుత్వం ఉందని కూడా ఎడ్యుకేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వంలో ఈ రోజు నీట్ ఈ విధంగా జరిగింది. నిన్న కాక మొన్న రద్దు చేశారు ఆ నెట్, అది కూడా అదేవిధంగా చేసి వేరే పరీక్షలు పెట్టి న్యాయం చేయాలని కూడా మా హైకమాండ్ కోరుతుంది. దాన్ని చేయాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే మోడీ గారు వచ్చిన తర్వాత, ఆ రూలింగ్కి వచ్చిన తర్వాత ఆదాని గారికి అనేక రకాలుగా ఫేవర్ చేశారు. కార్పొరేట్ సంస్థలకి 16 లక్షల కోట్ల రూపాయలు దారాదత్తం చేశారు. అదేవిధంగా అనేక కుంభకోణాల్లో ప్రవేశం ఉంది వీళ్ళకి. అయినా కూడా ఆయనకి చలనమే లేదు, మాట మాట్లాడడం, ఆయన పార్టీకి మౌనంగా పోతుంటాడు, ఆయన ప్రగల్భాలు చేసుకుంటూ ఉంటాడు, స్పీచ్లు మాట్లాడుతూ ఉంటాడు, ప్రజల సమస్యలను పట్టించుకోడు.
ఈరోజు యువత ఎంత బాధపడుతున్నారంటే ఉద్యోగాలు లేకుండా. నేను ఉద్యోగంకి వచ్చానంటే దాదాపు 20 లక్షల కోట్ల మందికి నేను ఇస్తాను జాబ్స్ అన్నాడు. ఒక్కరికి కూడా జాబ్ ఇవ్వలేదు. ఈ విధంగా ఇప్పుడు వచ్చాడు కూటమిలో, ఆయన ఏదో ఊహించాడు. 240 సీట్లకి కస్టడీ అయిపోయింది ఎన్డీఏ. అయినా ఆయనకి చెప్పాలి అంటే ఈ యొక్క ప్రైమ్ మినిస్టర్షిప్కి రిజైన్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చుండాలా? ఆయనకి నైతికంగా పతనం అయ్యాడు, నైతిక స్థితి లేదు, పద్ధతి లేదు. అతను చెప్పిందే రాజ్యాంగం అంటాడు, రాజ్యాంగాన్ని కూడా మార్చాలని చూశాడు. కానీ దేవుడు ఓర్చుకోలేదు, అందుకని వాళ్ళకి ముందుకు మెజారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు అందరినీ కలుపుకొని ఆయన ముందుకు పోతున్నాడు. కాబట్టి మేము చెప్పేది ఏమిటంటే ఈ యొక్క నీటిని క్యాన్సిల్ చేసి మళ్ళీ పరీక్ష పెట్టాలని కోరుకుంటున్నాము.